డ్రగ్స్ కేసులో నోటీసులు అందుకున్న టాలీవుడ్ ప్రముఖులు విచారణకు హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు టాలీవుడ్ నటి mumaith khan విచారణకు హాజరైన విషయం తెలిసిందే. అయితే ఆమెతో పాటు వచ్చిన వారికి సంబంధించిన సమాచారం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సిట్ కార్యాలయానికి వాహనంలో వచ్చిన mumaith khan వెంట ప్రస్తుతం ఆమె నటిస్తున్న బిగ్ బాస్ కార్యక్రమానికి చెందిన వారు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. విచారణకు హాజరయ్యే వారు తమ సన్నిహితులను వెంట తీసుకురావటం ఇంతకుముందు విచారణ ఎదుర్కొన్న వారిని చూసినప్పుడు కనిపించింది. అయితే సిట్ కార్యాలయానికి mumaith khan వెంట బిగ్ బాస్ ప్రతినిధులు కూడా వచ్చారన్న మాట బలంగా వినిపిస్తోంది. ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కావడం, ఇందులో నటించే వారి విషయంలో చాలా జాగ్రత్త తీసుకునే బిగ్ బాస్ నిర్వాహకులు mumaith విషయంలోనూ అదే తీరు ప్రదర్శిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే mumaith khan వెంట విచారణ కోసం వచ్చిన వారు ఎందుకు వచ్చారు అనే విషయం క్లారిటీ లేదని చెప్పాలి. మరో ఆసక్తికరమైన సంగతి ఏంటంటే విచారణకు బిగ్ బాస్ షో నుంచి వచ్చిన mumaith khan దగ్గర ఫోన్ కూడా లేదని, ఆమె ఫోన్ బిగ్ బాస్ ప్రతినిధుల వద్దే ఉన్నట్లు అంటున్నారు. మరి ఇందులో అసలు నిజాలు ఏమిటన్నది తేలాల్సి ఉంది. విచారణ పూర్తి అయిన తర్వాత బిగ్ బాస్ హౌస్కి mumaith తిరిగి వెళ్లే వరకు ఆమెతో బిగ్ బాస్ ప్రతినిధులు ఉంటారని చెబుతున్నారు.